పిల్లర్ కి టైల్స్ అనేవి వేసుకోవాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఈ వీడియోలో క్లియర్గా అయితే తెలుసుకుందామండి. ముందుగా పిల్లర్ యొక్క సైజ్ అనేది తొమ్మిది ఇంచులు అనేది మనకి వెడల్పు ఉంటుంది. పన్నెండు ఇంచులు అంటే మనకి ఒక అడుగు అనేది పొడవు అనేది ఉంటుంది. ఎత్తు మాత్రం ఒక పది అడుగులు అనేది తీసుకుందాం. మీ పిల్లర్ ఏ సైజులో ఉందో దాన్ని బట్టి లెక్క వేసుకోండి, మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుంది. సో ఆ విధంగా మనకి పన్నెండు ఇంచులు అని చెప్పుకున్నాం కదా, అటువైపు హైట్ చూసుకున్నట్లయితే పది అడుగులకు కాను మనకి టోటల్ గా పది అడుగులు అనేది పడుతుంది. సేమ్ అలాగే మరోవైపు ఉంటుంది కాబట్టి అటు ఒక పది అడుగులు, మొత్తం కలిపి ఇరవై అడుగులు. అలాగే మనకి ఒకవైపు తొమ్మిది ఇంచులు అనేది వస్తుందని చెప్పాం కదా, అటువైపు చూసుకున్నట్లయితే మనకి తొమ్మిది ఇంచులు మనకి తొమ్మిది అడుగులు అనేది రావడం జరుగుతుంది తొమ్మిది ఇంచుల వైపు. అలాగే మరోవైపు కూడా మనకి తొమ్మిది అడుగులు అనేది వస్తుంది. సో ఈ విధంగా మొత్తం కలుపుకొని మనకి ముప్పై ఎనిమిది అడుగుల దాకా రావడం జరుగుతుంది. సో మనం ముప్పై ఎనిమిది అడుగులు తీసుకోం కాబట్టి కొంచెం వేస్ట్ కటింగ్స్ అవి ఇవి పోతూ ఉంటాయి కాబట్టి సుమారుగా మనం ఒక నలభై అడుగులు అనేది తీసుకుంటాం. మీరు వెర్టిఫైడ్ టైల్స్ లోనే మీరు నలభై అడుగులు అనేది ఒక స్క్వేర్ ఫీటు ఫిఫ్టీ రూపీస్ పడే మెటీరియల్ అంటే ఫిఫ్టీ రూపీస్ పడే టైల్స్ మీరు తీసుకున్నట్లయితే సుమారుగా దానికి వచ్చేసి మనకి ఒక రెండు వేల రూపాయల దాకా బడ్జెట్ అనేది అవడం జరుగుతుంది, ఓన్లీ టైల్స్ అనేవి కొనుగోలు చేసినందుకు. అలాగే ఇవి వేసినందుకు స్క్వేర్ ఫీట్కి ఒక ఎయిటీన్ రూపీస్ టు మనకి ట్వంటీ రూపీస్ అనేది తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అది టైల్స్ని బట్టి ఉంటుంది, టైల్స్ యొక్క సైజుని బట్టి దాని యొక్క ఫినిషింగ్ని బట్టి ఉంటుంది అనమాట. సో ఆ విధంగా మనం ఒక పద్దెనిమిది రూపాయలు అనేది ఒక స్క్వేర్ ఫీట్కి తీసుకున్నట్లయితే ఏడు వందల ఇరవై రూపాయల దాకా కాస్ట్ అనేది అవడం జరుగుతుంది. అలాగే దీనికి పెట్టే ఎపాక్సీ కానీ, అలాగే ఎడ్జెస్లో పెట్టే పీవీసీ ప్యానల్స్ కానీ, టైల్స్ వేయటానికి ఉపయోగించే సిమెంట్ కానీ, అలాగే ఇవి ట్రాన్స్పోర్టింగ్ ఛార్జెస్ కానీ, ఇలా ఇవన్నీ కలుపుకొని ఒక పిల్లర్ ఒక కంప్లీట్ నైన్ ఇంటూ ట్వెల్వ్ సైజులో ఉండే ఒక కంప్లీట్ పిల్లర్కి టైల్స్ అనేవి చాలా చక్కగా ఉండేటట్లు మీరు వేసుకోవాలి అనుకున్నట్లయితే సుమారుగా మీకు మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల ఐదు వందల రూపాయల దాకా కాస్ట్ అనేది అవటం జరుగుతుంది. అలాగే వర్క్ చేసే వారి యొక్క డిమాండ్ను బట్టి వాళ్ళు ఫుల్గా కాంట్రాక్ట్ అనేది తీసుకొని ఒక ఐదు వేల రూపాయలకో ఆరు వేల రూపాయలకో ఆ విధంగా కూడా ఈ వర్క్ అనేది చేస్తూ ఉంటారు. అది వారి యొక్క డిమాండ్ని బట్టి ఉంటుంది. అలాగే మనకి ఏరియా వైజ్ కూడా రేట్లు అనేవి మారుతాయి, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోండి. సో ఈ విధంగా మీ ఇంట్లో ఏదైనా పిల్లర్కి అనేది టైల్స్ అనేవి వేసుకోవాలి అని మీరు చూస్తున్నట్లయితే ఆ పిల్లర్కి ఎంత సైజు పడుతుంది, ఎంత కాస్ట్ అనేది అవుతుంది, బయట మార్కెట్లో టైల్స్ యొక్క ప్రైస్ అనేది ఎంత ఉంది అనేది మీరు చూసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ బడ్జెట్ అనేది వస్తుంది. సో ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.